పాముల వీడియోలు ఈ మధ్య తెగ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. వర్షాకాలం కావడంతో అవి జనావాసాల్లోకి రావడం, వాటిని snake క్యాచర్స్ బంధించడం వంటి సంఘటనలు చూస్తూనే ఉన్నాం. కొన్ని చోట్ల అయితే వివిధ రకాల వస్తువుల్లోకి పాములు దూరిన దాఖలాలు కూడా ఉన్నాయి. తాజాగా సోషల్ మీడియాలో ఒక వీడియో viral అవుతోంది. ఇది అందరి దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. viral వీడియోలో ఇనుప అల్మరాలో పెద్ద మొత్తంలో నగదు, బంగారు ఆభరణాలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. ఈ వస్తువులతో పాటు ఒక నాగపాము వాటికి కాపలా కాస్తున్నట్లుగా వీడియోలో ఉంది. వీడియోలో కరెన్సీ నోట్లు, బంగారు ఆభరణాలతో నిండిన తెల్లటి ఇనుప అల్మరా కనిపిస్తూ ఉంది. వాటి మధ్య నాగపాము పడగ విప్పి కూర్చుని ఉంది. పాముకు కుదిపే ప్రయత్నం చేయగా అది కాటు వేయడానికి బుసకొట్టి రావడం మీరు చూడొచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత ఈ పాము అల్మరాలోకి ఎలా వచ్చిందో అని ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. కావాలనే పామును అక్కడ ఉంచారా లేదా అది వచ్చి అక్కడ మకాం వేసిందా అన్నది స్పష్టంగా తెలియడం లేదు. పురాతన కాలంలో నిధి నిక్షేపాలకు పాములు కాపలాగా ఉంచేవారని విన్నాం, ఇప్పుడు చూస్తున్నాం అని కొందరు కమెంట్స్ పెడుతూ ఉన్నారు.